చెప్పండి అన్న, అసలు గాంధీ హాస్పిటల్ దగ్గరికి రావడానికి ముఖ్య కారణం ఏంది అసలు?
ఈరోజు గత 14 రోజులుగా మోతీలాల్ అనే ఒక గిరిజన విద్యార్థి నాయకుడు ఏ రోజు అయితే మీరు నిరుద్యోగుల పేరు చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఈ మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి గతంలో కేసీఆర్ ప్రభుత్వం 9,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే మేము అధికారంలోకి వస్తే 9,000 కాదు 25,000తోటి మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసిన నాటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ మాట ఎందుకు తప్పారని చెప్పేసి ఈరోజు మోతీలాలు అనే ఒక గిరిజన విద్యార్థి నాయకుడు 14 రోజులుగా అమరణ నిరాహార దీక్ష చేస్తుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతూ ఆ వ్యక్తి చేస్తున్న నిరాహార దీక్షకు ఈరోజు మెగా డిఎస్సి ప్రకటించడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నాయకుల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళను పార్టీలో చేర్చుకోవడం కోసం, ప్రతిపక్షాల ఇళ్లలో దాడులు చేయడం కోసం టైం ఉంది. కానీ ఈరోజు విద్యార్థులు పరామర్శించడానికి కానీ, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపే మెగా డిఎస్సిని ప్రకటించడానికి కానీ టైం లేదా అని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరుగుతుంది. గత 14 రోజుల నుండి అమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఆ రోజు బలమూరు వెంకటు అధ్యక్షుడిగా, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉండి ఈ గాంధీనగర్లో ఎన్నో ధర్నాలు చేసి ఓయూలో కూడా ధర్నాలు చేసినటువంటి బల్మూరు వెంకటు ఈరోజు ఈ నిరుద్యోగుల జీవితాలు మీకు కనిపించడం లేదా? ఈ మెగా డిఎస్సి కనిపించడం లేదా? ఆ రోజు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 1:100 మందిని గ్రూప్ 1 అభ్యర్థుల్ని ఇంటర్వ్యూకి పిలవాలని మాట్లాడిన నువ్వు ఈరోజు ఎందుకు 1:100ను పిలవకుండా 1:50గా పిలుస్తామని చెప్పేసి ఎందుకు మాట్లాడుతుండ్రు? అంటే ప్రభుత్వంలో అధికారంలో లేనప్పుడు ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా మాట్లాడడం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక అవకాశంగా ఉంది. ఈరోజు హర్యానాలో ఒక ప్రతిపక్ష మీ పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యే అటువంటి వేరే పార్టీలో చేరితే ఆమెను అనర్హత వేటు ప్రకటించాలని చెప్పేసి స్పీకర్కు మీరు లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే అదే హర్యానాలో ఉండే సిద్ధాంతం ఇక్కడ తెలంగాణలో ఉండదా? తెలంగాణలో చేర్చుకుంటే మీరు చేస్తే ఒక సంసారం, వేరేలు చేస్తే వ్యభిచారం లాగా ఉంది మీ పాలన. ఈరోజు నిరుద్యోగులకు అనేక అబద్ధపు వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చిన మీరు ఆ వాగ్దానాలను అన్నిటినీ నెరవేర్చాలి. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. 7 నెలలుగా 30 లక్షల మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థికి 4,000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. 7 నెలలుగా నిరుద్యోగులు 30 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు.
డిఎస్సి పోస్టులు అధికంగా 25,000కు పెంచాలి. పెంచిన డిఎస్సికి అవకాశం ఇచ్చి దాన్ని సెప్టెంబర్లో నిర్వహించాలి. మొన్నటి వరకు గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిర్రు, వెంటనే గురుకుల హాస్టల్ వార్డెన్ రాసిర్రు. అతి తక్కువ టైం ఉంది. వీళ్ళు 18 నుండి డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని ప్రకటించారు డేట్లు. అంటే వీళ్ళకి ఎలాంటి అవకాశాలు లేకుండా మీరు ఏ హామీలు అయితే అబద్ధపు వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చిరో ఆ వాగ్దానాలన్నిటినీ నెరవేర్చి ఈ విద్యార్థుల నిరుద్యోగ విద్యార్థులకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తున్నాం.